నేటి యువతకు బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకం కావాలని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకల సందర్భంగా గ్రంథాలయ చైర్మన్ చిలుముల సుహాసిని రెడ్డి, డిఆర్ఓ భుజంగరావు, ఎస్సీ సంక్షేమ అధికారి శశికళ, టీఎన్జీఓస్ అధ్యక్షులు నరేందర్, వివిధ దళిత సంఘాల, కుల సంఘాల నాయకులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
విద్యార్థులంతా కూడా సో మనం స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం. నేను లాస్ట్ టైం కూడా చెప్తున్నాను, యంగర్ జనరేషన్స్ అంతా కూడా ఈ మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవిత చరిత్ర చదివినట్టయితే వాళ్ళ జీవిత చరిత్రతో మనం ఎంతో స్ఫూర్తి పొంది, మోటివేషన్ పొంది, మనకి ఏమైనా హర్డిల్స్ ఏర్పాటైనా కానీ కూడా అరే మనకి ఇంత చిన్న హర్డిల్ వస్తే, ఇంత చిన్న ప్రాబ్లం వస్తే మనం ఇంత ప్యానిక్ అవుతామని, మరి వాళ్ళు ఏ టైంలో వాళ్ళు ఏ ఫెసిలిటీస్ లేవు, ఏ టెక్నాలజీ లేవు, ఏ సపోర్ట్ లేవు, చేతిలో డబ్బులు లేవు, సామాజికంగా కూడా సోషల్లీ కూడా హెల్ప్ లేదు, అటువంటి టైంలో వాళ్ళు ఎట్లా ప్రాస్పర్ అయింది అనేసి వాళ్ళని స్మరించుకున్నట్టయితే కూడా మనం ఇంకా ముందుకు పోవడానికి కూడా మనకు ఒక మోటివేషన్ అనేది మనకు వస్తూ ఉంటుంది. మరి ఆయన జీవిత చరిత్రని ఇప్పుడు ఉన్న జనరేషన్స్ అందరూ కూడా మోటివేషన్ గా తీసుకొని మరి మీ అందరూ కూడా ముందుకు వెళ్ళాలనేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఉందంటే నేను జీర్ణించుకోలేకపోయినా. నేను వామపక్ష భావాల నుండి వచ్చిన వ్యక్తిగా నేను నిరంతరం ఎప్పుడూ బడుగు బలహీన వర్గాల కోసమే నా తపన ఉంటుంది. అయితే ఆ విషయాలు విన్నప్పుడు అది మరి మా నర్సాపూర్ నియోజకవర్గం కానీ, ఈ మెదక్ నియోజకవర్గం కానీ ఇది పోరాటాల పురిటిగడ్డ, చైతన్యానికి ప్రతీక. మరి ఇలాంటి ప్రాంతంలో కూడా ఇంకా ఈనాటికి ఇలాంటి అస్పృశ్యత కానీ వివక్ష కానీ ఉందంటే నాకు కొంచెం బాధాకరంగానే ఉంది. అయితే ఒక్కటి నేను చెప్పదలుచుకున్నా, మన కోసం మనం ధైర్యంతో పోరాడాలి, మన హక్కుల కోసం మనం పోరాడాలి. మనకు నేర్పించింది అదే అంబేద్కర్ గారు అని, జగ్జీవన్ రామ్ గారు. మనం ఇప్పుడు మనకేదో ఇబ్బంది వచ్చినప్పుడు దాని గురించి మనము